శ్రావణమాసంలో మంగళ గౌరీ వ్రతం ఎంతో శక్తివంతమైన పూజ. స్త్రీలకు సుమంగళి ప్రాప్తి. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆగస్టు ఐదు నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో ముందుగా ఆచరించవలసిన వ్రతంలో మొదటిది ఈ mangala gauri vratam. శ్రావణ మాసంలోని మంగళవారం నాడు mangala gauri వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ నెలలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు mangala gauri. ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ గౌరీదేవి మీ కోరికలన్నీ నెరవేరుస్తుంది. కష్టాల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. భర్త దీర్ఘాయుషుగా ఉండాలని వివాహమైన ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వివాహం కాని స్త్రీలు కూడా తాము కోరుకున్న భాగస్వామిని పొందడం కోసం mangala gauri వ్రతాన్ని చేసుకోవచ్చు. mangala gauri వ్రతాన్ని చేసుకునే వాళ్ళు శ్రావణ మంగళవారం రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. mangala gauri వ్రతాన్ని చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలను ధరిస్తే చాలా మంచిది. మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి కూడా పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. మీ పూజ గదిని కూడా పువ్వులతో అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో అలాగే పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. మీ మనసులో శివపార్వతులను స్మరించుకుంటూ పూజ ప్రారంభించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపమును మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవచ్చు. లేదా గౌరీదేవి అమ్మవారిని స్వయంగా మనమే తయారు చేసుకోవచ్చు. పూజ ప్రారంభించే ముందు ఒక ప్లేట్లో కొంచెం పసుపు వేసి అందులో కొన్ని పాలు పోసుకుంటూ పసుపు ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఈ పసుపు ముద్దతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకోవాలి. ఇలా గౌరీదేవిని తయారు చేసుకున్నాక మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రం వేసి దాని మీద ఒక రెండు తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. తర్వాత గౌరీ అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు అలాగే పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి. గౌరీదేవి ముందు బియ్యం పిండితో తయారు చేసిన దీపాలను వెలిగించాలి. ఈ పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసి ముద్దలాగా తయారు చేసి ఐదు బియ్యం పిండి దీపాలను తయారు చేసుకోండి. తర్వాత ఈ ఐదు పిండి దీపాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపంలో నువ్వుల నూనె పోసి ప్రతి దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. తర్వాత గౌరీదేవి ముందు తాంబూలం సమర్పించి అమ్మవారికి నమస్కారం చేయండి. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా మీ శక్తి కొద్దీ నివేదించండి. ముఖ్యంగా గౌరీదేవి పూజలో పరమాన్నం, పచ్చి శనగలు అలాగే అరటిపండు తప్పకుండా ఉండాలి. తర్వాత అమ్మవారికి హారతిచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ కుటుంబంలో సుఖ సంతోషాలను ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేయండి. చివరిగా గౌరీదేవికి మీ సంకల్పాన్ని చెప్పుకొని ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. గౌరీదేవి వ్రతాన్ని చేసేవాళ్ళు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయినం అందించండి. ముత్తైదువులకు తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసేవాళ్ళు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. పూర్వము ఈ మంగళగౌరి వ్రతాన్ని సావిత్రీదేవి అలాగే ద్రౌపదీదేవి కూడా ఆచరించారంట. తొలిసారిగా ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మీరు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిని ఉంచుకొని ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిది. అలాగే తొలి వాయినాన్ని కూడా మీ తల్లికి ఇస్తే ఇంకా మంచిది. తల్లి లేని పక్షంలో మీ అత్తకి కానీ ఇతర ముత్తైదువులకు వాయినం ఇవ్వాలి. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడానికి ముందు రోజున అలాగే వ్రతం చేసే రోజున భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. ఈ వ్రతానికి ఐదు మంది ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయినం ఇవ్వాలి. ముఖ్యంగా మహిళలు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ముత్తైదువులకు వాయినం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలను ఇవ్వకూడదు. ఎందుకంటే సౌభాగ్యం కోసం వ్రతం చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం శుభప్రదం కాదని పండితులు చెప్తున్నారు. పసుపు కుంకుమలతో ముత్తైదువులకు బొట్టు పెట్టొచ్చు, కానీ ముత్తైదువుల చేతికి మాత్రం పసుపు కుంకుమలు ఇవ్వకూడదు. ముత్తైదువులకు వాయినం ఇచ్చేటప్పుడు మీ వాయినంలో పూలు, అరటిపండ్లు, గాజులు, ఎర్రటి రవిక వస్త్రం అలాగే పచ్చి శనగలు తప్పకుండా ఉండాలి. ఈ వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు మంగళగౌరి వ్రతం కథను ఖచ్చితంగా వినాలి. లేకపోతే మీరు చేసిన ఈ వ్రతం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. కాబట్టి మంగళగౌరిని ధరించే స్త్రీలు ఒకసారి కథను వినేయండి. ధర్మపాలుడు అనే ఒక వ్యాపారి ఉండేవాడు. ఇతను మహాశివుని భక్తుడు. ఇతనికి కోట్ల సంపదలు ఉన్నాయి. ఈ ధర్మపాలుడు ఒక దుర్గుణ వధువును వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్ళయి చాలా ఏళ్ళు ఈ దంపతులకు సంతానం కలగలేదు. ఒకరోజు ధర్మపాలుడికి తన భార్య పిల్లల విషయంలో ఎవరైనా పండితుడిని సంప్రదించమని ఒక సలహా ఇచ్చింది.
భార్య సలహా ప్రకారం ధర్మపాలుడు ఒక ప్రసిద్ధుడైన పండితుడి వద్దకు వెళ్ళి అతనిని కలిశాడు. అప్పుడు ఆ పండితుడు ధర్మపాలుడితో శివపార్వతులను పూజించమని సలహా ఇచ్చాడు. తర్వాత ఈ దంపతులిద్దరూ నియమం నిష్టలతో భక్తి శ్రద్ధలతో శివపార్వతులను పూజించారు. వీరి భక్తికి సంతోషించిన పార్వతీదేవి ఒకరోజు ప్రత్యక్షమై ధర్మపాలుడి భార్యతో, ఓ దేవి, నీ భక్తికి నేను చాలా సంతోషిస్తున్నాను. నువ్వు ఏ వరం అడగాలనుకుంటున్నావో అడగండి, నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని పార్వతీదేవి మాట ఇచ్చింది. అప్పుడు ధర్మపాలుడి భార్య తనకు సంతాన యోగం ఇవ్వమని, బిడ్డను వరంగా ఇవ్వమని పార్వతీదేవిని కోరుకుంది. దీంతో పార్వతీదేవి తన భక్తురాలి కోరిక తీరుస్తూ తథాస్తు సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించింది. అయితే ఆ సంతానము అల్పాయుషుడు. పార్వతీదేవి వరంతో ధర్మపాలుడి భార్య ఒక సంవత్సరం తర్వాత ఒక కొడుకుకు జన్మనిచ్చింది. కొడుకుకు పేరు పెట్టే సమయంలో ఆ శిశువు తక్కువ ఆయుష్ కలవాడని పండితులు చెప్పారు. అయితే దీనికి పరిహారంగా mangala gauri వ్రతాన్ని ఆచరించే అమ్మాయిని ఇచ్చి ఈ కుమార్తెని వివాహం చేయమని దంపతులకు సలహా ఇచ్చారు. జ్యోతిష్యుడు చెప్పినట్లుగానే mangala gauri వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించే అమ్మాయిని చూసి తమ కొడుకుకు వివాహం జరిపించారు. ఆ యువతి సౌభాగ్య రేఖతో ఈ ధర్మపాలుడి కొడుకు అపమృత్యు దోషం నుంచి బయటపడి చిరంజీవిగా తన భార్యతో కలిసి జీవించాడు. ఇంతటి శక్తి mangala gauri వ్రతానికి ఉంటుంది. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి శివయ్య వంటి భర్తను ఇవ్వాలని మనం పార్వతీదేవిని కోరుకుంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.